ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 22వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవునితో నింపబడినవాడు. దేవునితో నింపబడినవాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం 27వ కీర్తన మొదటి వచ్చిన 4 వచ్చిన చదువుకుందామండి. మీకు బైబిల్ ఉన్నట్లయితే దయచేసి నాతో పాటు చూడండి. యెహోవా నాకు వెలుగును రక్షణ అయినాడు, నేను ఎవరికి భయపడుతును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? 4వ వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దాన్ని వెతుకుచున్నాను. ఆ యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా యెహోవా మందిరములో నివసింపగోర్చున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడి చక్కని మాటలు రాస్తున్నాడు. ఆ భక్తునికి తనకున్న భయం, తనకు భయం సంభవించిన సమయంలో దావీదు భక్తుడు దేవుని శక్తిని ఎలాగా అనుభవించగలిగినాడో ఇక్కడ రాస్తున్నాడు. మొదటగా దేవునితో నింపబడిన వాడుగా ఉన్నట్లుగా మనం ఈ యొక్క కీర్తన గ్రంథం 27వ కీర్తన మొదటి వచ్చిన 4 వచ్చిన మనం చదువుకున్నాం. అతడు తన విశ్వాసంతో ప్రభువును గ్రహించాడు. ప్రభువును వెలుగు అని సంబోధిస్తున్నాడు. తాను నడుచుటకు ఆయన వెలుగును, తనను వెంబడించి పొంచిన వారికి ఒక అదృశ్యమైన ఆటంకమై ఉన్నాడు. దేవుడు అతని మనసును వెలిగించి అతనికి సరైన త్రోవను చూపించును. ఆయనను రక్షణ అని పిలుస్తున్నాడు. దేవుడే అతనికి సంపూర్ణతను మంచిని కలుగజేవాడు. ఆయనను ఆశ్రయదుర్గమని పిలుస్తున్నాడు. తన జీవితమునకు ఆయనే బలం అంటాడు. కీర్తన గ్రంథం 59వ కీర్తన 9వ వచనంలో నా బలమా అని పిలుస్తున్నాడు. యెషయా భక్తుడు ఆ యెషయా 49వ అధ్యాయం 5వ వచనంలో నా దేవుడు నాకు బలమాయనని చదివేదాం. అతని హృదయం దేవుని వెతుకుతున్నట్లుగా కూడా ఈ యొక్క 27 కీర్తన 4వ వచనంలో మనం చూస్తున్నాం. భయం వల్ల కలుగు చంచలత్వం నుండి మనల్ని తప్పించాలంటే మనం దృఢమైన ఉద్దేశం కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో నివసించుట, ఆయన ప్రసన్నతను గ్రహించుట, ఆయన మాధుర్యాన్ని అనుభవించుట, ఆయన ఆలయంలో ధ్యానించుట, ఆయన చిత్తము గ్రహించుట అతని ప్రాధాన్యతలు అనమాట. దేవుని బిడ్డలారా, మన ప్రాధాన్యతలు ఏమన్నాయండి? దేవుని సన్నిధికి వెళ్ళాలని, ఆయన సన్నిధిలో నివసించాలని, ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని ఆశ కలిగి ఉన్నామండి. దేవుని బిడ్డలారా, ఇక దావీదు భక్తుడు యాజకుడిగా ఉంటూ ఆశపడలేదు. ఆయనతో ఎడతెగని అనుబంధంలో నిలిచి ఆయన ఆరాధించాలని, ఆయన చిత్తాన్ని ధ్యానించాలని ప్రసన్నత చూచుట, ఆయన ఆలయంలో ధ్యానించుట కోరుకొనుచున్నాడు. ఆహా, ఎంత గొప్ప కోరికండి. దేవునితో ఒక నిత్య సంబంధాన్ని కోరుకున్నాడు. ఇది దేవుడు అనుగ్రహించిన దయగలిగిన ఆహ్వానానికి అతని స్పందన అనమాట. నా సన్నిధి నేను వెదుకుడని నువ్వు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతికేది నేను నా హృదయం నీతో అనినని ఈ 27వ కీర్తన 8వ వచనంలో దావీదు భక్తుడు చెప్తున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే అతడు దేవుని ఉద్దేశంతో నింపబడినట్లుగా ఈ 27వ కీర్తన 11వ వచనంలో మనం చూస్తున్నాం. యెహోవా నీ మార్గం నాకు బోధించుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమును నన్ను నడిపించమని అంటాడు. అవును దేవుని బిడ్డారా, మరి యెహోవా నీ మార్గం నాకు బోధించమని అంటాడు. ఏమీ చేయలేని ఒక మరి నిస్సహాయ స్థితిలో అతడు దేవుని సన్నిధిలో నివసించాలని కోరుకోవట్లేదు, కానీ ఆయన ఉద్దేశం తెలుసుకొని దాన్ని నెరవేర్చాలని ఆశిస్తున్నాడు. ఈ యొక్క 4వ వచనం మనం చదువుకున్న యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుతున్నానంటాడు. ఆయన ప్రసన్నత చూడాలని ఆశపడుతున్నానని ఇక్కడ రాస్తున్నాడు. సరళమైన మార్గం అనగా అది సరైనది, తిన్నది. దేవుని చిత్తాన్ని తెలుసుకొని దానికి తను తాను లోపరుచుకున్నప్పుడు అది అతని నిరీక్షణ తేలికపరచును. అప్పుడు ఆయన తన ఉద్దేశములు దావీదు భక్తుని యొక్క జీవితంలోను అతని జీవితం ద్వారా నెరవేర్చును. దీని ఫలితంగా అతను నమ్మకంతో కూడా నెమ్మదిని అనిపిస్తాడు. సజీవులైన దేశమందున యెహోవా దయను పొందుదనన్న నమ్మకం లేని యెడల నేను ఏమవుదునని 27వ కీర్తన 13వ వచనంలో దావీదు భక్తుడు రాస్తున్నాడు. ఆఫ్రికా భూమధ్య రేఖ ప్రాంతంలో మొట్టమొదటి బిషప్ జేమ్స్ హనింగ్టన్ గారిని 1885లో విక్టోరియా సరస్సు దగ్గర పట్టుకొని చెరసాల వేశారు. ఆ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తన డైరీలో భయంతో వేగిపోయాను, నరాలు తెగిపోయేటంత బాధ అనిపించాను, క్రిమి కీటకాలను ఎలుకలు నన్ను కొరుకు తిన్నాయి, ప్రతి క్షణం చావును ఎదుర్కొన్నానని వ్రాశాడు. అయితే అతని కీర్తనల గ్రంథంలో ఆదరణ దొరికినట్టుగా వ్రాశాడు. అక్టోబర్ 28న అతడు చనిపోటకు ముందు రోజు నా హృదయంలో నెమ్మది నెలకొంది, పూర్తిగా కృంగిపోయాను, అధమ స్థితికి చేరుకున్నానని, కానీ 27వ కీర్తన ద్వారా ఆదరించబడ్డానని ఈ యొక్క బిషప్ జేమ్స్ హనింగ్టన్ గారు తన యొక్క డైరీలో రాసుకున్నట్లుగా చూస్తున్నాం. అవును దేని బిడ్డారు, 27వ కీర్తన మనకు ఎంతో ఆదరించే కీర్తన, బలపరిచే కీర్తన. ఇలాంటి కీర్తన దేవుని బిడ్డ మనం చదివి ధ్యానించి మన కష్టాల్లో, బాధల్లో, వేదనల్లో, మరి కృంగిన స్థితిలో ఎంతగానో మనము ఆదరణ పొందగలవారు. నా హృదయంలో నెమ్మది ఉందని చెప్తున్నాడు ఇక్కడ మరి హామిల్టన్ గారు, జేమ్స్ గారు. అధమ స్థితికి చేరుకున్నాడు, కానీ ఈ 27 కీర్తన ద్వారా ఎంతో ఆదరించబడ్డాడు. ఒకరోజు ఒక స్త్రీ, నేను ఇక మీదట ఎన్నడూ దేనికి భయపడాను అన్నది. నిజానికి ఆమె అనారోగ్యంతో నిండిన తన భర్తకు సేవ చేస్తుంది. అతను విడిచిపెట్టి వెళ్ళటకు భయపడేది. ఒకవేళ తాను తన భర్త ప్రక్కన లేకపోతే చనిపోతాడేమోనని చాలా భయపడుతుండేది. ఒక రోజున ఆమె ఒంటరిగా తన గదిలోనికి వెళ్ళి తన వేదనని కుమ్మరించుకుని భారంతో ప్రభు సన్నిధిలో ప్రార్థించింది. ఆ రోజున అకస్మాత్తుగా భయపడకమని ఒక స్వరాన్ని చాలా చాలా స్పష్టంగా అన్నదట. దేవుని స్తోత్రం. అది దేవుని స్వరమని ఆమె నమ్మింది. ఆ ఒక్క మాట బలంతో ఆమె తన భయం నుండి విముక్తి పొందింది. దేవుడు బలపరిచాడు.
దేవుని బిడ్డ, ఏ భయములో ఉన్నావో, ఒకవేళ నీ భర్త, నీ భార్య, నీ కుటుంబంలో మీ ప్రియులు ఎవరు అనారోగ్యంతో, దీర్ఘవ్యాధులతో ఆ ఇంటెన్సివ్ కేర్లు, ఎమర్జెన్సీలు ఉన్నారో, దేవుని బిడ్డ భయపడొద్దు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ఈ స్త్రీ వలె దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను బలపరిచి మీ సమస్య నుంచి, కష్టాల నుంచి, అనారోగ్యం నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అన్నింటి నుంచి విడిపించి మనల్ని ధైర్యపరిచి ఆయన కృపలో ఆయన నడిపించగలడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ సమయంలో 27వ కీర్తన మేము ధ్యానించడానికి మరి నాయన మీరు కృప చూపించారు తండ్రి, స్తోత్రాలు. ఈ కీర్తన ద్వారా మీరు మాకు నీ బిడ్డలమైనటువంటి మాకు ఇస్తున్నటువంటి ధైర్యాన్ని బట్టి, నీ నడిపింపుని బట్టి, సంపూర్ణమైన చిత్తాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన నీ స్తోత్రం. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేసి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పపడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగులు వచ్చునుగా. వివాహం కాని యవన బిడ్డలకు ఏసునామములో ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహంలో చేరు పర్యంతము నీ దూతలు కావలించి నడిపించి బలపరచమని, కృపాక్షేమములే నీ బిడ్డల వెంట వచ్చినట్లు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.